హాయ్ ఫ్రెండ్స్, మన ప్రాంతంలో అయితే ఈ విధంగా ఎక్కడైతే టెంపుల్ ఉంటుందండి, పెద్ద దేవుడు అనమాట టెంపుల్. మన గిరిజన ప్రాంతం ఎక్కడైనా పెద్ద దేవుడు అని ప్రతి గ్రామాల్లో ఉంటుందండి. ఈ పెద్ద దేవుడు అని ఒక నమ్మకం అనమాట. ఏ పండుగ జరిగినా పెద్ద దేవుడిని ముందుగా మొక్కుంటారు అనమాట. ఇక్కడికి మనం చూసాం కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ ఎంతో నీట్గా డెకరేషన్ చేశారు. ఇక్కడైతే మర్రి చెట్టు ఒకటి ఉందండి. మర్రి ఓడలతో ఎక్కువ ఉంటాయి అనమాట. మర్రి ఓడలు తర్వాత అడ్డాకు తీగలు ఎక్కువ ఉంటాయి అనమాట. నాగపాములాగా పడగలేసి దాటి మీద ఎక్కువ ఉంటాయి అనమాట. అయితే ఇక్కడ రావి చెట్టు కూడా ఉంటుంది అనమాట. చూసారా నా ఆ ఓడ ఈ విధంగా ఓడలు అయితే ఈ విధంగా ఉన్నాయండి. మర్రి ఓడలు చూసారా ఎంత బాగుంది. ఇక్కడికైతే అదిగో చూసారు కదా, మనకు అడ్డాకు తీగ అలాగ ఉన్నాయన్నమాట. అవి అది పైకి ఎక్కువ ఉందన్నమాట చెట్టు మీద. ఎంతో కూలింగ్ ఉంటుంది అనమాట. ఇక్కడికి మనం చిన్నప్పుడు అయితే ఇక్కడికి వచ్చేవాళ్ళం మేము ఎక్కువగా. ఈ టెంపుల్కి వచ్చి మేము సరదా కొబ్బరికాయలు తినడానికి వెళ్ళిపోయేవాళ్ళం మేము చిన్నప్పుడు కదా. అందరు వెళ్ళిపోయి కొబ్బరికాయలు తినేవాళ్ళు. ఈ విధంగా ఇక్కడికైతే చూడండి కనిపిస్తుంది కదండి, అక్కడ ఒక రాయి అయితే ఉంది కదా, గుండె రాయి. ఆ రాయి అయితే మనకు ఎప్పుడైతే మనకు తేలిక వచ్చిందంటే అప్పుడు మన కోరికలు నెరవేరుతాయంట. అది బరువు ఉంటే మన కోరికలు నెరవేరదని అంటారండి మన వాళ్ళు. పండుగ రోజు పూజారి మాత్రం ఎత్తాలి, ఎవరు ఎత్తడానికి అవ్వదండి. ఆయన పూజారి మాత్రం ఆ రాళ్ళు ఎత్తి చెప్తారనమాట. మన తేలిక వచ్చినప్పుడు ఆ గుండె రాయి ఉన్నాయి కదండి, పన్ను తేలిక వచ్చినప్పుడు మన కోరికలన్నీ పోతాయన్నమాట. మనం సుఖంగా ఉన్నట్టు. లేదంటే మనం రా అది బరువు ఎత్ బరువు ఎత్తినప్పుడు కింద రాపు బరువు ఎక్కువ ఉన్నప్పుడు మన మన మనసుకి దుఃఖం అంటే ఎక్కువ ఉంటాయని అంటారనమాట మన గిరిజన ఆచారం ప్రకారం. మనం చూసారు కదా ఈ విధంగా ఆ ఓడల మీద మేమైతే వెళ్ళాము. ఈ చెట్టు చాలా పెద్దవండి, చూసారు కదండి. అలా ముందుకు వెళ్ళిన కొమ్మలు అయితే పిల్లలు చాలా మంది ఆడుకుంటున్నారు. ఇక్కడికి మనం సరదాగా అయితే వస్తున్నాం. ఇక్కడ ఇంత పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయండి, చూసారు కదా. ఇలాంటి చెట్లని పూజిస్తారు మన హిందూ సాంప్రదాయం ప్రకారం అనమాట. హిందువులు ఇటువంటి ఎక్కడైతే పెద్ద చెట్లు ఉంటాయో వాటిని అక్కడ మన పెద్ద దేవుడు అనేది ఉంటుంది అనమాట. మన గిరిజన పూర్వం నుంచి తరతరాలు జరుగుతున్నటువంటి సంస్కార సంస్కారం అనమాట. ఇవి ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడికే చూశారు కదా, మరి చెట్టు ఒక ఫ్రూట్స్ అనమాట, తినకూడదు అది, పాలు ఎక్కువ వస్తుంటాయి, చచ్చిపోవచ్చు అనమాట. పాలు కూడా వస్తాయి చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి పాలు. పాలు వచ్చింది విషం అనమాట, అది తినకూడదు అని అంటారు అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఎంత బాగున్నాయి చూడడానికి. చిన్న చిన్న బుల్లి బుల్లి పండ్లు చాలా బాగున్నాయి కదండి, చాలా అందంగా ఉంది పళ్ళు తినడానికి తినాలనిపిస్తుంది. చూసారు కదా, ఎక్కడికైతే మనం ఎక్కిపోతున్నాం ఇక్కడికి. పిల్లలైతే ఇక్కడ కూర్చొని అందరూ చిన్నప్పుడు ఇలాగ కూర్చొని ఆడుకునే వాళ్ళు. మేము మెమోరీస్ అనమాట ఈ విధంగా ఉంటాయి. మేము ఇలా పైకి ఎక్కి అలా ఒకరు ఊపుతాం అనమాట. చూడండి ఎంత ఎంతమంది పిల్లలు అయితే ఇక్కడ ఆడుకుంటున్నారని ఊపు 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 అంటున్నారనమాట. ఎంత సంతోషంగా ఉంటుంది ఇలా ఊపడం. చిన్నప్పుడు చూసారు కదా ఎంతమంది ఇక్కడికి తయారై మా పిల్లలు అయితే వస్తారండి ఇక్కడికి, మనం ఊగడానికి అయితే వస్తాం అనమాట. మేము చిన్నప్పుడు ఈ పిల్లలు ఆడుకున్నా ఆ విధంగా ఆడుకున్నారు, ఎంతో ఎంజాయ్గా చూసారు కదా పిల్లలు ఎంత సరదాగా అయితే ఆడేసుకున్నారు ఫ్రెండ్స్. మా ప్రాంతంలో ఇటువంటి అనుభవం ఇప్పటికీ ఉన్నాయండి. మనం మర్చిపోయినా మా పిల్లలు తదితర పిల్లలు అయితే గుర్తు గుర్తు చేస్తున్నారు మాకు. ఇటువంటి కల్చర్ని ఎప్పుడు మనం మర్చిపోము. చిన్నప్పుడు ఈ విధంగా ఆడుకున్నాం. ఇప్పుడు కూడా నేను పిల్లలు ఆడుకుంటుంటే అక్కడికి వెళ్ళి ఆడుకుంటాను నేనైతే. ఎంత సరదాగా అనిపించేది, పని పనిగా ఉందన్నమాట. ఎందుకంటే మేము మా గిరిజన ప్రాంతంలో చిన్నప్పుడు మనకు చెరువుల మీద వెళ్ళకుండా ఇటువంటి చెట్ల మీద లేదా మా చెట్టు చెట్టు కింద వెళ్ళి మేము ఆడుకునే వాళ్ళం అనమాట. చిన్న భోజనం పెట్టుకొని రందకుండలు.